ఉన్నటువంటి కార్యకర్తలు ప్లస్ మన అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి మన ఎమ్మెల్యేలందరికీ కృతజ్ఞతపూర్వక అభినందనలు. అదే మాదిరిగా తెలంగాణ పులిబిడ్డ రేవంత్ అన్న నాయకత్వంలో ఇక్కడ ఉన్నాము, అది చాలా సంతోషం. మన తెలంగాణ ఉద్యమ వీరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి గారికి, మన తెలంగాణ మోనగాడు రాజన్న నాయకత్వంలో అందరూ కూడా ఉద్యమ స్ఫూర్తితోని తెలంగాణ అంటే నల్గొండ, నల్గొండ అంటే విప్లవోద్యమంలో తెలంగాణలో తెలుగు గడ్డరా, తెలుగు గడ్డలో కారం పొడి పొడి రోకలు అందుకొని రజాకార్లతో రణం చేసిన నల్లగొండరా ఎర్ర గుండెరా ఓ నల్గొండ. మన నల్గొండ పోరాటం ఉద్యమం మనది. నేను ఎక్కడ కూడా వేదిక మీదకి రాలేదు, వచ్చిందంటే అర్థం చేసుకోండి. కిరణ్ అన్నని గెలిపియండి. నా పాటలు వినే ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా కిరణ్ అన్న కాంగ్రెస్ పార్టీ ఒక ఒక మామూలు కార్యకర్తలకు మన రేవంత్ అన్న టికెట్ ఇచ్చి పంపాడు. మన ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి మనం గెలిపిద్దామని కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ, మరొకసారి మూడు రంగుల జెండా పాట వేసుకోండి. ఓ మూడు రంగుల జెండా పాట వేయండి ప్లీజ్. పాట స్టార్ట్ చేయండి. అందరూ ఒకసారి డాన్స్ చేయాలి ప్లీజ్. డాన్స్ ప్లీజ్ రేవంత్ అన్న.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగదీసి అడిగే మొనగాడు.
సౌండ్ విజిల్ జై ఓ ఓ
దాడులెన్ని జరిగిన గాని దడవలేదు రేవంత్ అన్న, అంతకంత ఎత్తుకు ఎదిగాడో ఎదిగాడో. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడో. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే చేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
విజిల్ హో! ఇదేనా భువనగిరి దమ్ము? భువనగిరి దమ్ము. తెలంగాణ పులిబిడ్డ రేవంత్ అన్న ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు.
లేని వాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు.
ఏయ్ ఏయ్ విజిల్ విజిల్ సౌండ్
మన ఆశ నేడే మొదలైనాడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్నే గడ్డ, జై జై మా రేవంతన్న సంగతి మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
ఏయ్ విజిల్ హో హో.
రాజ్యమొచ్చి ఏడేళ్ళాయే రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల దిక్కిల్ది రాష్ట్రం మొదటి కన్నా హీనమైంది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు, మేలుకోరా తమ్మి ఇప్పుడైనా. అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు.
సార్ సాంగ్ బంద్ చేయండి
గుండె నిండా దమ్మున్నోడు కొండనైనా కొడతాడు.
అన్న. రేవంత్ అన్న, మన చామల కిరణ్ అన్న గెలుపు కాదన్న, విజయోత్సవ ర్యాలీ లెక్క ఉన్నది. నాకు తెలిసి అన్న చామల కిరణ్ అన్న విజయం, ఇక్కడ తెలంగాణ వీరుడు, అక్కడ తెలంగాణ మొనగాడు. అన్న ఎప్పుడైతే రాజగోపాల్ రెడ్డి గారిని ఇక్కడ పెట్టారో ఉరకలు వేసే ఉత్సాహంతో ఆడుతూ పాడుతూ ఆట పాటలతో నెమలి నాట్యం ఆడి కోయిల రాగం తీయడానికి నేను సిద్ధమై మూడు పాటలు కూడా పంపించిన, ముప్పై పాటలు పాడి పంపిస్తా. కానీ మనం తెలంగాణలో అత్యధిక మెజార్టీతో మన కిరణ్ అన్నను గెలిపారని కూడా మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Subscribe us and press the bell icon for more.